Pushpa two ట్రైలర్లో అల్లు అర్జున్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయంటూ Rajinikanth షాకింగ్ కామెంట్స్ చేశారు. సూపర్ స్టార్ రజనీకాంత్ మన తెలుగు సినిమాల గురించి అన్ని ఫాలో అవుతూ ఉంటారు. మరి రజనీకాంత్ గారికి తెలుగు ఆడియన్స్ లో ఉన్నటువంటి క్రేజ్ కూడా తెలిసిందే. అయితే తాజాగా పుష్ప నుంచి సెకండ్ పార్ట్ కి ట్రైలర్ రిలీజ్ అయింది. దీంతో అల్లు అర్జున్ ని చూసి సంచలనమైన కామెంట్లు చేశారు. సో మొత్తానికి పుష్ప ట్రైలర్లో అల్లు అర్జున్ ని చూస్తుంటే అసలు గూస్ బంప్స్ వస్తున్నాయని, అంత పవర్ఫుల్ యాక్టింగ్, ఎంత కాన్ఫిడెన్స్, అలాగే మంచి మాస్ ఇమేజ్ ఉన్నటువంటి హీరోగా అల్లు అర్జున్ రెడీ అయిపోయారని, అల్లు అర్జున్ని స్టైలిష్ స్టార్ అంటుంటే అంతా స్టైల్కి సంబంధించినటువంటివి అనుకున్నాను, కానీ ఎప్పుడైతే ఐకానిక్ అనేసి పేరు మార్చుకున్నారో అప్పటి నుంచి పర్ఫార్మెన్సెస్ కూడా ఐకానిక్గానే ఉన్నాయని. సో ఈ ట్రైలర్లో ప్రతి ఒక్కటి కూడా యాక్షన్ ఎపిసోడ్స్తో నింపేశారు. అండ్ సినిమా ఫస్ట్ పార్ట్ చూసిన వాళ్ళు సెకండ్ పార్ట్ కోసం ఎదురు చూస్తారనేది తెలిసిందే. ఇందులో ఖచ్చితంగా వన్ అండ్ ఓన్లీ పుష్ప తప్ప ఎవ్వరు కనిపించలేదని, మిగతా ఆర్టిస్టులకి సంబంధించిన విషయంలో ఎంతో ఇంపార్టెన్స్ ఇచ్చినటువంటి సుకుమార్ పార్ట్ టూలో అల్లు అర్జున్ని భారీగా ఎలివేట్ చేశారని, అల్లు అర్జున్ని చూస్తుంటే మాటలు రావడం లేదు. ఆ ఒక్కొక్క యాక్షన్ సీన్ కూడా గూస్ బంప్ తెప్పిస్తోంది. ముఖ్యంగా జాతరకి సంబంధించినటువంటి పార్ట్ అయితే హైప్ని పెంచేస్తోంది అంటున్నారు రజనీకాంత్. మొత్తానికి మన కోలీవుడ్ సూపర్ స్టార్ అయితే ఈ రేంజ్లో సెలబ్రేట్ చేసుకుంటూ మన హీరోని పొగడ్తలతో కురిపించేస్తున్నారు. కాబట్టి ఈ విషయం సోషల్ మీడియాలో సైతం ఎంతగానో సెన్సేషన్గా మారుతోంది. అల్లు అర్జున్ గురించి ఈ రేంజ్లో పొగడ్తలు కురిపించడం అంటే మామూలు విషయం కాదు. అందుకే మన రజనీకాంత్ గారు చెప్పినటువంటి ఈ పొగడ్తలకి కృతజ్ఞతలు వ్యక్తం చేసింది పుష్ప టీం.